Hi friends, welcome to my channel VarahiPPR world. ఈరోజు నేను మీకు ఈ వీడియోలో మనకు తెలుగు టెన్త్ క్లాస్లో తెలుగులో మనకు మొదటి లెసన్ దానశీలము కదా. సో టెట్ వాళ్ళ కోసం, పేపర్ టూ చదివే వాళ్ళ కోసం నేను ఈరోజు ఈ వీడియో చేస్తున్నాను. సో ముఖ్యంగా మనకు ప్రతి కవి పరిచయము మరియు ఆ లెసన్ని సింపుల్గా గుర్తుపెట్టుకోవాలి కదా. సో అందుకోసమని నేను ఇక్కడ అన్నీ ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో మీకు నచ్చితే చూడండి అండ్ ఈజీగా ఉంటుంది. సో ముందుగా తెలుగులో టెన్త్ క్లాస్లో మనకు ఫస్ట్ పాఠం వచ్చేసి దానశీలము ఉంటుంది కదా. సో అందుకనే పాఠం పేరు వచ్చేసి దానశీలము. కవి ఎవరు అని అంటే ఈ దానశీలము లెసన్ కవి ఎవరు అని అంటే బమ్మెర పోతన గారు. సో దానశీలము లెసన్ రాసింది ఎవరు అంటే బమ్మెర పోతన గారు. ఇది ఏ ఇతివృత్తానికి సంబంధించింది ఈ లెసన్ అని అంటే దానగుణానికి సంబంధించింది. అంటే ఈ లెసన్లో మనం దానగుణం గురించి చదువుకుంటాము. సో మరియు అదేవిధంగా ఏ ప్రక్రియ నుండి ఈ లెసన్ తీసుకున్నారు అని అంటే పురాణ ప్రక్రియ నుంచి తీసుకున్నారు. అంటే పాఠం పేరు ఏంటి అని అంటే దానశీలము. ఎవరు రాశారు అంటే బమ్మెర పోతన గారు రాశారు. ఇతివృత్తం ఏంటి అంటే దానం గురించి. మరియు అదేవిధంగా ప్రక్రియ ఏది అని అంటే పురాణ ప్రక్రియకు సంబంధించింది. ఇప్పుడు ఇక్కడ ప్రక్రియ అంటే పురాణ ప్రక్రియ అంటున్నాం కదా. సో పురాణం అంటే పాతదైనను కొత్తగా భాషించేది. అంటే పురాణం అంటే ఏంటి అని అంటే పాతదైనను కూడా మనం కొత్తగా భాషించేదాన్ని పురాణం అంటారు. మొత్తం ఎన్ని పురాణాలు ఉన్నాయి మనకు అని అంటే కరెక్ట్గా పద్దెనిమిది పురాణాలు ఉన్నాయి. ఈ పద్దెనిమిది పురాణాలను సంస్కృతంలో రాసింది ఎవరు అంటే వ్యాసుడు రాశాడు. దీన్ని తెలుగులోకి అనువాదించింది ఎవరు అని అంటే మన పోతన గారు. అంటే పురాణం అంటే ఏంది? పాతదైనను కొత్తగా భాషించేదాన్ని పురాణం అంటాము. పురాణాలు మొత్తం ఎన్ని ఉన్నాయి అని అంటే మనకు పద్దెనిమిది పురాణాలు ఉన్నాయి. ఈ పద్దెనిమిది పురాణాలను సంస్కృతంలో ఎవరు రాశారు అని అంటే వ్యాసుడు రాశారు సంస్కృతంలో. ఈ పద్దెనిమిది పురాణాలలో మనకు భాగవత పురాణం కూడా ఒకటి. అంటే మనకు చాలా పురాణాలు ఉన్నాయి. ఎన్ని అంటే పద్దెనిమిది పురాణాలు. ఈ పద్దెనిమిది పురాణాలలో మనకు తెలిసిన భాగవత పురాణం కూడా ఒకటి. ఈ పురాణాలను సంస్కృతంలో రాసిన వాళ్ళు ఎవరు అంటే వ్యాసుడు. వీటిని తెలుగులోకి అనువదించింది ఎవరు అని అంటే పోతన గారు. అంటే సింపుల్, మొత్తం పురాణాలు ఎన్ని? పద్దెనిమిది పురాణాలు. పద్దెనిమిది పురాణాలని సంస్కృతంలో రాసింది వ్యాసు వ్యాసులు వారు అయితే దాన్ని తెలుగులోకి అనువదించింది ఎవరు అని అంటే పోతన గారు. తర్వాత దానశీలము లెసన్ మనం ఎక్కడి నుంచి తీసుకున్నాము అని అంటే శ్రీ మహాభాగవతం అనే పురాణంలో అష్టమ స్కందం నుండి వామన చరిత్ర అనే దాని నుంచి మనం ప్రజెంట్ లెసన్ దానశీలము తీసుకున్నాం. అంటే పోతన గారు రచించిన దానశీలము ఈ లెసన్ ఎక్కడి నుంచి తీసుకున్నాము అని అంటే శ్రీ మహాభాగవతం అష్టమ స్కందం వామన చరిత్ర నుంచి తీసుకున్నాము. అంటే ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూ నార్మల్గా మనం ఎలా గుర్తుంచుకోవాలంటే శ్రీ మహాభాగవతం అష్టమ స్కందం అనే దాని నుంచి వామన చరిత్ర నుంచి ప్రజెంట్ లెసన్ దానశీలము తీసుకున్నాము అనేది గుర్తుంచుకుంటే సరిపోతుంది. తర్వాతి పాయింట్ వచ్చేసి పోతన గారిని సహజ పండితుడుగా ప్రసిద్ధి చెందారు. అంటే పోతన గారు సహజ పండితుడు అని చెప్పేసి అంటాం. ఇది గుర్తుంచుకుంటే సరిపోతుంది. నెక్స్ట్ శ్రీరామచంద్రునికి అంకితం ఇచ్చారు అని అంటే పోతన గారు రాసిన రచనలు మానవులు ఎవ్వరికి నేను అంకితం చేయను అని చెప్పేసి భగవంతునికి అంకితం చేస్తానని ఎవరికి అంకితం చేశారు అంటే శ్రీరామచంద్రుల వారికి అంకితం చేశారు. ఎవరు చేశారు అంటే పోతన గారు. ఎవరికి చేశారు అంటే శ్రీరామచంద్రునికి చేశారు. నెక్స్ట్ ఇక్కడ కొన్ని రచనలు పోతన గారు రాసినవి మెయిన్ ఇంపార్టెంట్వి గుర్తుంచుకోవాలి. అవి ఏంటి అని అంటే ప్రహ్లాద చరిత్ర, గజేంద్ర మోక్షం, రుక్మిణి కళ్యాణం, వీరభద్ర విజయం, భోగిని దండకం, నారాయణ శతకం ఇతని రచనలు. ఎవరివి అని అంటే పోతన గారి రచనలు. ఏంటి అంటే ప్రహ్లాద చరిత్రం, గజేంద్ర మోక్షం, రుక్మిణి కళ్యాణం, వీరభద్ర విజయం, భోగిని దండకం, నారాయణ శతకం. ఇవన్నీ పోతన గారి రచనలు. సింపుల్గా ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో గుర్తుంచుకోవాలి ఎలా అంటే ప్రజెంట్ లెసన్ ఏంటి? దానశీలము. ఎవరు రాశారు అంటే పోతన గారు. ఇతివృత్తం ఏంటి అంటే దానగుణం గురించి. ప్రక్రియ ఏంటి అంటే పురాణ ప్రక్రియ. పురాణాలలో మొత్తం ఎన్ని పురాణాలు ఉన్నాయి? పద్దెనిమిది పురాణాలు. అందులో శ్రీ మహాభాగవతం కూడా ఒక పురాణమే. తర్వాత దీన్ని సంస్కృతంలో రాసింది ఎవరు? వ్యాసుడు. తెలుగులోకి అనువదించింది ఎవరు? పోతన గారు. ప్రజెంట్ లెసన్ ఎక్కడి నుంచి తీసుకున్నాము అని అంటే శ్రీ మహాభాగవతం అష్టమ స్కందం వామన చరిత్ర నుంచి తీసుకున్నాం. ఇది చాలా ఇంపార్టెంట్, గుర్తుపెట్టుకోవాలి. పోతన గారిని ఎలా ప్రసిద్ధి చెందారు అని అంటే సహజ పండితుడు అని చెప్పేసి. ఎవరికి అంకితం చేశాడు ఈయన రచనలన్నీ అని అంటే మానవులకు కాకుండా దేవుడికి, అంటే ఏ దేవుడికి? శ్రీరామచంద్రుడికి అంకితం చేశాడు. మిగతావి కొన్ని ఈయన రచనలు గుర్తుపెట్టుకుంటే సరిపోతుంది. ప్రహ్లాద చరిత్ర, గజేంద్ర మోక్షం, రుక్మిణి కళ్యాణం, వీరభద్ర విజయం, భోగిని దండకం, నారాయణ శతకం. సో ఇంత సింపుల్గా ఈ మ్యాటర్ మెయిన్ మెయిన్ పాయింట్స్ గుర్తుపెట్టుకుంటే సరిపోతుంది. ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూ ఫుల్గా కవర్ అయిపోయినట్టే. సో మీకు నచ్చితే please like, share and subscribe to my channel.